సర్వాధికారి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ప్రస్తుత క్రైస్తవ సమాజం ఎంతో ఆందోళనతో గందరగోళ పరిస్థితులు ఉండటం మనం గమనిస్తున్నాం. గడిచిన వారం ప్రభునందు నిద్రించిన దైవజనులు ప్రవీణ్ పగడాల గారి గురించి, అలాగే గ్లోరియస్ మినిస్ట్రీకి చెందినటువంటి కరుణాకర్ గారి గురించి, వారి ఇరువురు మరణం క్రైస్తవ ప్రపంచాన్ని ఎంతో కలవరానికి గురి చేసింది. వారి ఇరువురు కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆదరణ కలగాలని ప్రార్థన చేస్తూ, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎంతోమంది రోడ్ల మీదకి వచ్చి న్యాయం జరగాలని పోరాటం చేస్తున్న ఈ రోజుల్లో ప్రభు మనకిస్తున్న ఒక ఆలోచన ఏంటంటే, యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో, జీవంగల దేవుని దూషించుటకై అష్షూరురాజైన తన యజమాను చేత పంపబడిన రబ్షకే పలికిన మాటలు నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరురాజును గద్దించునేమో, కాబట్టి నిలిచిన శేషం కొరకు హెచ్చుగా ప్రార్థన చేయము. ఆ దినాల్లో అష్షూరురాజు పంపినటువంటి రబ్షకే మాటలు విన్నటువంటి రాజైన హిజ్కియా దేవుని మీద ఆధారపడుతూ ప్రవక్త అయినటువంటి యెషయాకు పంపినటువంటి ఒక ఆలోచనే ఈ వాక్యము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిలిచి ఉన్న శేషం కొరకు హెచ్చుగా ప్రార్థన చేయాలి అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తున్నాం. అవును, ఈ దినాల్లో కలవరంతో, ఆందోళనతో, వేదనతో, రకరకాల ఆలోచనలతో మనము వేదన చెందడం కంటే ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఇరువురు కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేయడంతో పాటు నిలిచి ఉన్న దైవజనుల రక్షణ కొరకు, కాపుదల కొరకు, వారి యొక్క పరిచర్య ముందుకు సాగే విధానాల కొరకు మనం భారంగా ప్రార్థన చేయాలి. అవును, ప్రార్థనే ప్రతిదానికి ఆధారం. ప్రార్థించడం ద్వారా పరిస్థితులు చక్కపరచుకోగలమని ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను. దైవజనులు ప్రయాణాలు చేస్తూ ఉరుగులు పరుగులతో దేశాన్ని దేవునికి సొంతం చేయాలని పగలు రాత్రి మండు టెండల్లో ప్రయాసపడుతుండగా వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిన బాధ్యత, భాగ్యం మన మీద ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రవక్త అయినటువంటి సమూయేలు మొదటి పత్రిక రాస్తూ పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో, ఆ మొదటి గ్రంథమందు, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరుద్ధంగా పాపం చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగును గాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును. అవును, మనము దైవజనుల కొరకు, సంఘాల కొరకు, దేశం కొరకు, మనుషులందరి కొరకు ఉత్తమమైన ప్రార్థన చేయటం చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ మనం వారి కొరకు ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వారు అవుతామని ప్రవక్తతో ఏకీవించటం చాలా ప్రాముఖ్యం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వాక్యంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాను, మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. అవును, మనం ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరలా మన స్థితిని మనకు అనుగ్రహిస్తాడు. దేశం చుట్టూ దేవుడు కంచి వేసి సేవకుని ప్రత్యేకమైన రీతిలో కాపుదలిచ్చి వాడుకునే దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే ఆదికాండం ఇరవై అధ్యాయం పదిహేడో వచనంలో అబ్రహాము దేవుని ప్రార్థించగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాస్యులను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఆదికాండం ఇరవై ఒకటి ఐదులో కూడా అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్ల వాడు. శత్రువైనటువంటి అబీమెలెకు గురించి అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి సంతతి కలుగునట్లు చేశాడు. అంత మాత్రమే కాదు, అబ్రహాము కూడా పండు ముసలి వయసులో నూరేళ్ల సమయంలో చక్కటి బిడ్డని అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు పరిస్థితులు చూస్తూ శత్రువుల గురించి ఆలోచన చేస్తూ ఆందోళన చెందడం కంటే క్షేమకరమైన కృప కలుగునట్లుగా మనం హెచ్చుగా ప్రార్థన చేయటం చాలా అవసరం. అందుకే పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు, నిలిచి ఉన్న శేషం కొరకు అత్యధికంగా ప్రార్థన చేయమని. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.